నేటి ఆధునిక ప్రపంచంలో డ్రోన్ల వినియోగం పెరుగుతూ వస్తుంది. తాజాగా బ్రిటన్లో ఓ సంస్థ డ్రోన్ సహాయంతో రక్తాన్ని రవాణా చేసింది. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ సమర్థవంతంగా రక్తాన్ని తరలించే ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించింది. గంటకు అరవై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే ఈ డ్రోన్ ఒకేసారి పది బ్లడ్ బ్యాగ్లను తరలించగలదు. మరి ఈ డ్రోన్ ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం పదండి.
బ్రిటన్లో అపియన్ సంస్థ డ్రోన్ ద్వారా రక్తాన్ని విజయవంతంగా రవాణా చేసింది. నార్థంబర్లాండ్లోని ఆల్నవిక్ ఇన్ఫర్మరీ నుంచి వాన్స్బెక్ ఆసుపత్రికి పది యూనిట్ల రక్తాన్ని డ్రోన్ ద్వారా తరలించారు. సంప్రదాయ పద్ధతితో పోలిస్తే డ్రోన్ల ద్వారా బ్లడ్ బ్యాగుల్ని తరలించే విధానంలో మెరుగైన ఫలితాలు వస్తున్నాయని ఆ సంస్థ వెల్లడించింది. ఈ డ్రోన్ గంటకు అరవై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని తెలిపింది. బ్రిటన్లో రోజు ఐదు వేల బ్యాగుల రక్తం అవసరమవుతుంది. కొన్నిసార్లు కొన్ని మైళ్ల దూరంలో ఉన్న రోగులకు రక్తాన్ని పంపించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ డ్రోన్తో వేగంగా అత్యవసర స్థితిలో ఉన్న రోగుల కోసం రక్తాన్ని సులభంగా తరలించే అవకాశముందని అపియన్ సంస్థ తెలిపింది. రక్తం పాడవకుండా డ్రోన్ ద్వారా సులభంగా, వేగంగా రవాణా చేసేలా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు వివరించింది. ట్రయల్ రన్ సానుకూల ఫలితాన్ని ఇచ్చినట్లు అపియన్ సంస్థ సహ వ్యవస్థాపకుడు మహమ్మద్ జైలానీ అన్నారు. ప్రస్తుతం డ్రోన్ ద్వారా రోగికి రక్తాన్ని సరఫరా చేయగా భవిష్యత్తులో ఔషధాల్ని, అవయవాల్ని కూడా సరఫరా చేస్తామని వెల్లడించారు. డ్రోన్ రవాణా అనంతరం బ్లడ్ను ల్యాబ్లో పరీక్షించగా రక్త కణాలు, పొటాషియం స్థాయిల్లో ఎలాంటి మార్పు లేదని అధికారులు తెలిపారు. డ్రోన్ ద్వారా రవాణా చేసిన రక్తం సురక్షితమని చెప్పారు. ట్రయల్ రన్ విజయవంతం కావడంతో మారుమూల ప్రాంతాలకు, పర్వత ప్రాంతాలకు రక్తాన్ని తరలించొచ్చన్నారు. ఆఫ్రికా దేశమైన రువాండాలో గత ఎనిమిదేళ్లుగా పర్వత ప్రాంతాలకు డ్రోన్ ద్వారా రక్తాన్ని సరఫరా చేస్తున్నారని గుర్తు చేశారు. అమెరికా, కెనడా ఇప్పటికే అవయవాల్ని వాయు మార్గంలో సరఫరా చేస్తున్నట్లు వెల్లడించారు.